ప్రాన్స్లో టైగర్ ప్రాన్స్ ఉంటాయి, అవి ఉన్న gongura.
ఇది ఉడకబెట్టట్లేదు, ఈ వాటర్ వచ్చేసిన తర్వాత వెంటనే తీసేయాలన్నమాట. కేజీ ఉంటాయి.
సో కేజీ రొయ్యలు తీసుకున్నాం. సో ఇప్పుడు ఈ రొయ్యలతోటి gongura royyalu. పొయ్యి దగ్గర ఎలా ఉంటున్నారు కానీ
వేడి వచ్చేస్తుంది.
అమ్మాయిలు నార్మల్ gongura gongura royyalu
gongura royyalu ఇదొద్దు.
వద్దులే, అన్నం వండుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు వంట వచ్చేసరికి అమ్మ ప్రాన్స్ ఏంటిది
రొయ్యలు
royyalu gongura.
Gongura gongura royyalu
so gongura royyalu చేస్తుంది. సో ముఖం అయితే నాకు కొంచెం నీరసంగా ఉంది, పడుకోలేదు, ఏమనుకోవద్దు. సో మీకు ప్రాన్స్ చూపిస్తాను.
కేజీ ఉంటాయి.
సో కేజీ రొయ్యలు తీసుకున్నాం. అదేదో పురుగు ఉంది చూడు. సో కేజీ కేజీ సముద్రం రొయ్యలు, ఇంకా ఉల్లిపాయ టమాటా ఇవన్నీ.
సముద్రం రొయ్యలు
సో gongura. సో ఇప్పుడు ఈ రొయ్యలతోటి gongura royyalu చూద్దాం ఎలా వండుతుందా మమ్మీ. సో చెప్
కడిగిస్తానమ్మా. ఏ ఫస్ట్
ఆయిల్ వేస్తుందా?
ఫస్ట్ వాటర్ వస్తుంది.
వాటర్ వస్తుందా? పసుపు, ఉడకాల.
వాటర్ బయటకు వచ్చేస్తుంది. మూత పెడదాం.
నెక్స్ట్ వేయడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాం?
నేనేం చేయట్లేదు.
ఉడుకుతున్నాయి బాగా. అమ్మ అయితే మూత పెట్టింది.
ఈలోగా
ఇదేంటిది
gongura.
సపరేట్ gongura పెట్టుకోవాలా? ఓకే, నేను దాంట్లో అనుకున్నాను.
ఇది నాలుగు కట్టలమ్మా, పది రూపాయలు.
చూడైతే ఇప్పుడు డిఫరెంట్ ఏంటి? ఇప్పుడు నార్మల్గా gongura అయినా లేకపోతే ఏం డిఫరెంట్ ఉంటుందో మనకి?
గోం gongura royyalu
నార్మల్ గోంగూర gongura royyalu. సో gongura royyalu అయితే గట్టి కొడదాం.
gongura gongura royyalu మనం అంటే సింపుల్గా వండిస్తున్నట్టు.
ఓకే,
చూడు,
ఆనియన్స్, పచ్చిమిరపకాయలు
gongura ఉడకబెడతాను అనమాట. పచ్చిమిరపకాయలు
బేగ వెయ్యి.
ఫస్ట్
టమాటీ ఎన్ని టమాటీలు?
టమాటా నాలుగు.
ఓకే, ఇది ఉడకబెట్టాలా? సో gongura royyalu మధ్యాహ్నం లంచ్ చేసి కాసేపు అయిన తర్వాత ఇది కోసుకొని జ్యూస్ చేసుకుని తాగితే ఎలా ఉంటుందో తెలుసు కదా. మీరు ఫేస్ చూసి ఏమనుకోద్దండి. సో నైట్ షిఫ్ట్ చేసి పడుకొని పడుకుందాం అనుకున్నాం, పడుకోలేదు.
అన్నా ఈ చూడు,
సో లేట్ అయిపోయింది, ఇంకెందుకు తినేసి పడుకుంటూ పోదాం అనేసి అని వచ్చాను.
ఇక రొయ్యల్లో
సో అమ్మాయి అయితే ఏదో చూపిస్తుంది, చూద్దాం.
రొయ్యల్లో ఉండే వాటర్
రొయ్యల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేది.
బయటకు వచ్చి
ఓకే, వాటర్ వేయలేదు కదా, ఏ వస్తే మంచిదా, బాగుంటుందా?
అది తీసేయాలి.
మరి అదే కదా
తీసి లేదు, ఇది పడేసి వండాలి.
మరి అదే కదమ్మా ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి దాంట్లో.
నీసు అది.
అవునా? మరి ఇంకేంటుంటాయి బలం రొయ్యల్లో?
అయ్యో, వాటర్ బయటకు తీయడమే, ఎక్కువ ఉడకాల పర్వాలేదు.
రెండు వైపులా రెండు కూరలు.
ఉడక ఉడకబెట్టట్లేదు, ఇది ఉడకబెట్టట్లేదు.
మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు. ఇది
ఈ వాటర్ వచ్చేసిన తర్వాత వెంటనే తీసేయాలన్నమాట.
ఓకే,
చూడు, బాగా ఉడికితే కదా విటమిన్స్ అన్నీ పోతాయి.
ఉడికితే లేదు పోతే మరి మంచిది, మనకేం ఉండదు కదా, ఒంటికేం ఎక్కదు.
నువ్వే కదా అన్నావు నీసు లేదు లేదు, వాటర్ తీసేయాలి ఫస్ట్. చూడు,
సో తక్కువ అయ్యే రొయ్యలు పక్కకు తీస్తున్నావా? ఎందుకు పక్కకు తీసి పక్కన పెట్టుకుంటున్నావా?
ఇప్పుడు వండుతాను చూడు. ఈలోగా gongura ఉడుకుతుంది.
ఇలా చేస్తే నీసు వాసన ఇలా చేస్తే నీసు వాసన రాదట, స్మెల్ రాదట. సేమ్ తప్పేలా.
అదే తప్పేలా
ఇప్పుడు ఏం చేస్తావు?
అవుతుంది.
ఏంటి ఇంకా టమాటా పళ్ళు ఉడకలేదా?
ఉడుకుతాయి ఉడుకుతాయి. ఈ కూర అయ్యేటప్పటికి
చిదిపుతావా ఉతికి ఉడికిన తర్వాత? ఆయిల్ వేస్తుంది. ఆయిల్ ఎంత నార్మల్ ఎంత ఉంటే అంత.
మనం ఎంత తింటామో అంత.
ఓకే, సో ఒక పీస్ అయితే తీసుకొని తిందాం, ఎలా ఉంది?
బాగోదమ్మా.
బాగోదా?
వచ్చే
ఉప్పు అది వేయవా దాంట్లో? ఏంటి పోపులు? పోపులు ఇవి ఎంత ఎన్ని వేయాలి?
కొంచెం ఆవాలు, జీలకర్ర,
అది జీలకర్ర రైస్.
ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు.
చిలుకును.
అక్క వాటర్ తీసి బయట పడేస్తాను కదా, ఆ రొయ్యలు.
మూత మూత.
అది అయ్యేలోగా ఇది నలుపుకోవాలి.
ఇదేంటి? కారం ఉప్పు ఏవా
చేస్తా మసాలా.
చూపి
ఇది మసాలా అమ్మ, కొంచెం చాలు.
కలిపి దీంట్లో కలిపేస్తామా అది ఇది?
ఇది అవ్వాలి అంటే
రెండు స్పూన్ల
gongura కదా, కొంచెం కారం ఎక్కువ ఉండాలి. ఉప్పు కూరకు సరిపోయినంత.
నల్లగా అయ్యింది.
వేగింది. వాటర్ వేయాలి కొంచెం. అది మెత్తగా చెయ్యాలి, అయిపోద్ది.
ఎంత టైం పడుతుంది?
మెత్తగా
మెత్తగా చేయాలి.
చాలు. మెత్తగా అయ్యాక
ఒక పైకి వెళ్ళి. సో దీంట్లో ప్రాన్స్లో టైగర్ ప్రాన్స్ ఉంటాయి, అవి ఉన్నా బాగుంది పెద్ద.
గోంగూరలోనే పచ్చిమిరపకాయలు టమాటా వేసి ఉడకబెట్టాను కదా, ఈ ఉడకబెట్టింది ఇందులో వేయాలన్నమాట.
టైగర్ ప్రాన్స్ తీసుకొని సారి పెద్దవి చేద్దాం.
కొంచెం గ్రేవీలా ఉండాలి కదమ్మా. ఈ రెండు కలిపి పర్వాలేదు చూ. ఈ royyalu gongura రెండు కలిపి ఒక పది నిమిషాలు ఉడకాలి.
సరే,
ఉడికితే కదా బాగుంటుంది. రెండు కలిపి ఉడకాలి.
పొయ్యి దగ్గర ఎలా ఉంటున్నారు కానీ
వేడి వచ్చేస్తుంది.
అమ్మాయిలు అబ్బో చాలా దారుణం. అది వంట, అదొక కళ, తినడం కూడా ఒక కళే. ఉండు పెట్టు, అంతా పది నిమిషాలు ఉడకాల. సబ్స్క్రైబర్స్కి ఏదైనా టిప్పు మధ్యలో.
హాయ్, టిప్పు నాకు తెలియదమ్మా.
టిప్పు కాదు, టిప్.
పచ్చిరొయ్యలు gongura,
చూడు బాగా టైర్డ్ అయిపోయాము. చెప్పు.
పచ్చిరొయ్యలు gongura బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా.
ఇంకే అవును, ఆనియన్స్ కూడా వేస్తారు కదా, ఉంటుందా?
వేసాను కదా,
వేసావా? చిన్న చిన్న ఆనియన్స్ తగులుతాయి కదా, పెద్దవి వేసావు.
వేసాను. అయ్యో వేగిపోతే అయిపోద్ది కదా.
ఓకే, సో అది
వేడి వేడిగా gongura royyalu.
వేడి వేడిగా వేడి వేడిగా చెమటలు చెమటలు అయ్యాయి. చెప్పు.
ఒకసారి మూత తీసి కలపాలి, అడుగు పడుతుంది కదమ్మా.
ఆల్మోస్ట్. సో ఇప్పుడు తిందాం, ఇంకా తినేసి పడుకుని పోదాం. అదే దాంట్లో సర్లే
డెకరేషన్
స్పూన్ పెట్టుకొని వేసుకోవాలా? అదే దీంట్లో వేసేవచ్చు కదా, మళ్ళీ సపరేట్గా దాంట్లో ఎందుకు?
మరి చూడాలి కదా అందరూ.
అబ్బో, దాంట్లో తీసి దీంట్లో మళ్ళీ వేస్తావా? వెరైటీగా
ఏడు తినేసి వచ్చాడు.
వేడిగా ఉంది,
నిద్ర ఎందుకు వస్తుంది? తిని
బాగుంది.
ఎలా ఉంది gongura royyalu? పుల్ల పుల్లగా, కారం కారంగా, తీగా ఉండదు.
తీతీగా.
ఓ బౌల్ వేసావు ఊరికే.
అందానికి.
వీడియో కోసమనే కాదు, ఇంట్లో కూడా ఇలాగే వండుకుంటాం. సో కొంచెం కారం కారంగా ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ బాగుంది.